మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా మిత్రమండలి అధ్యక్షులు ముక్కుసు సుజిత్ ఆధ్వర్యంలో నెల్లూరు గీతామయి బాలభవన్లో అన్నదానం చేశారు. చిన్నారుల మధ్య భారీ కేకును కట్ చేసి పంచిపెట్టారు. తమ ప్రియతమ నేత భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులను ఆరోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని ఈ సందర్భంగా అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్ రెడ్డి, శరత్, అమర్, హరీష్, ప్రవీణ్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసాను.
Wish happy birthday Vangaveeti Radhababu. Happy birthday Vangaveeti Radhababu గారు. హ్యాపీ బర్త్డే రాధాబాబు గారు. హ్యాపీ బర్త్డే వంగవీటి రాధాబాబు గారు. హ్యాపీ బర్త్డే వంగవీటి రాధాబాబు గారు.
ఈరోజు మా దైవం, ప్రజల మనిషి, బెజవాడ బెబ్బులి శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా బాలాజీనగర్, నెల్లూరు జిల్లా బాలాజీనగర్ గీతామయి బాల్ భవన్ నందు పిల్లలకి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది, చేస్తున్నాము. ఆయన భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి ఎదగాలని, ఆయన ఎంతో మంది పేదలకి సహాయం చేస్తున్నాడు. ఆయన ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలి, వాళ్ళ నాన్న బాటలో వాళ్ళ తండ్రికి మించిన తనయుడిగా ఉండాలని కోరుకుంటూ ఆయనకి once again happy birthday. Vangaveeti Radhababu గారికి హ్యాపీ బర్త్డే.
మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పట్టణంలో ఉన్న గీతామయి బాలభవన్లో మరి నెల్లూరు జిల్లా వంగవీటి రాధారంగ మిత్రమండలి గౌరవ అధ్యక్షులు సుజిత్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈరోజు వంగవీటి రాధాబాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గీతామాయి వృద్ధాశ్రమం, గీతామాయి బాలభవన్లో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీరుస్తూ ఉంటారు. మరి ముందుగా వంగవీటి రాధాబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాధాబాబు గారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వారి యొక్క తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ మరి పేదలపాటి పెన్నిధి, ప్రజలకు పేదవారికి ఏది అవసరం ఉంటుందో అలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రాధాబాబు గారి యొక్క జన్మదినాన్ని గీతామయి బాలభవన్లో జరుపుకోవడం అభినందనీయం. మరి అదేవిధంగా రాధాబాబు గారు రాజకీయ పరంగా మరి ఎంతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి నెల్లూరు జిల్లా రాధారంగ మిత్రమండలి యొక్క సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు సుజిత్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల యొక్క సేవా కార్యక్రమాలు అన్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. రాధాబాబు గారు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని అతను అందరి యొక్క అతను అభిమానులందరి కోరిక. మరి అదేవిధంగా ఆ భగవంతుడు కూడా ఆ కోరికను తీర్చాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి రాధాబాబు గారికి జన్మదిన శుభ.